ఏ రోజైతే నేను మండలం కావాలన్నానో, ఏ రోజైతే adoni జిల్లా కావాలన్నానో అప్పుడే మొదలు పెట్టారు కొంతమంది. ఇది వచ్చేస్తే పార్థసారథికి మంచి పేరు వచ్చేస్తుంది కదా, ఇది రాగానే పార్థసారథి హీరో అయిపోతాడు కదా, ఇది వచ్చేస్తే ఇదిగో ఇట్లాంటి వాళ్ళు వచ్చి విగ్రహాలు విగ్రహాలు పెట్టేస్తే వాడు పెద్దోడు అయిపోతాడు కదా. మాకు 75 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా మాకు రాని పేరు పార్థసారథికి వస్తే ఒప్పుకుంటామా? ఆయన పెద్ద నాయకుడు కానిస్తామా? ఏదో రకంగా పార్థసారథిని సర్వనాశనం చేస్తే మళ్ళీ పార్థసారథి అంటాడు ఆదోనికి రాడు, ఈ పక్క ఎవడో చూడు, వీళ్ళ బతుకులు ఇలాగే ఉంటాయి, మేము వాళ్ళని తొక్కుతూనే ఉంటాము. ఇలా కొంతమంది తయారైనారు. అందువల్లే మీరు పోయి అడగండి, ఏ అవన్నీ కావు, అవన్నీ కావు, అసలు అన్ని అట్లాంటివి ఏమి లేవు, అవే నాకంటే ఎక్కువ తెలుసా పార్థసారథికి, ఏమో ఏం కానే కాదు అట్లా, అసలు నాకు తెలుసు అవన్నీ, ఇట్లా కానే కాదప్పా, ఇట్లా అనేది చాలా పెద్ద విషయం అది. ఆయనకి మైక్ ఇచ్చేస్తే ఏమన్నా మాట్లాడతాడు, అవన్నీ కావు. నేను చెప్తున్నా, మేము కానిస్తామా? మేము కానిస్తే ఎట్లా? మేము కానిస్తే మీ ఊర్లన్నీ బాగుపడిపోతాయి, మీరు బాగుపడిపోతే మా మాట చెల్లుబాటు కాదు. ఆదోనిలో గ్రామాల్లో ప్రజలకి అన్ని విషయాలు అర్థమైతే వాళ్ళని తరిమి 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 కొడతారు, అది వాళ్ళకు కూడా తెలుసు. అందువల్లే మీరందరూ ఇట్లాగే ఉండాలా, మేము రాజకీయం చేస్తాం, మీసాలు తిప్పుతాం. ఇది ఒక బ్యాచ్, వీళ్ళు బయలుదేరినారు. వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, 6 నూరైనా 100 ఆరైనా మీరందరూ తలకిందలు తపస్సులు చేసినా నేను 4 మండాలు చేసి తీరుతా. ఆదోనిని బాగా వినండి, ఆదోనిని జిల్లా చేసి తీరుతా, వదిలే ప్రశ్నే లేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏమి చేస్తారో చేయండి, నన్ను చంపినా పర్లేదు, ఈడ సస్తాగానే జిల్లా చేసి తీరుతా, మండలాలు చేసి తీరుతా. ఏం చేసుకుంటారో ఏం పీక్కుంటారో పీక్కోండి మీ సందర్భంగా సమాధిస్తా ఉన్నా. ధైర్యంగా ఉండాల్సిందిగా చెప్తా ఉన్నా.